హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel. ఇవి ఏమి కాయలు అనేసి అనుకుంటున్నారా? బోడకాకరకాయలండి. పల్లెటూర్లలో అయితే బాగా దొరుకుతాయి. నిన్న మా వాళ్ళు అయితే పొలం దగ్గరికి వెళ్తే అండి, పొలం గట్లమ్మటైతే తీగలు ఉన్నాయంట. అక్కడ వెతుక్కొని తీసుకొచ్చారండి. నాటుకాయలు, ఆర్గానిక్ కాయలండి. ఏ మందు వేయకుండా వాతావరణానికి పెరిగిన కాయలండి. చాలా బాగుంటాయి. మీరు కూడా పొలాలకి వెళ్ళే వాళ్ళైతే ఖచ్చితంగా మీరు కూడా వెతక్కొచ్చుకొని కూర అయితే వండుకొని తినండి, చాలా బాగుంటాయి. ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి ఈ కాయలు అయితే. మనం ఇప్పుడు ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాం మనము. చూసారు కదా, మనకి బోడకాకరకాయ ముక్కలు కూడా తరగటం అయితే అయిపోయింది. ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. చూసారా, ఫైనల్గా అయితే మనకైతే రెడీ అయిపోయాయి ముక్కలన్నీ. ఇప్పుడైతే కర్రీ ప్రిపేర్ చేసుకుందాం మనము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని మనకి కర్రీకి సరిపడినంత అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ అంతా కూడా హీట్ ఎక్కింది. పచ్చిమిరపకాయ ముక్కలు, ఆనియన్స్ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఇవైతే కాస్త వేగనివ్వాలి ఇవి మొత్తం కూడా. అలాగే కాస్త పోపు దినుసులు, ఒక 2 రెమ్మలంత అయితే కరివేపాకు వేసుకుంటున్నాను. అలాగే చిటికెడైతే పసుపు, అలాగే మనకి ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ముక్కలు అయితే ఉన్నాయి కదా, అవైతే వేసుకుంటున్నాను. ఇవైతే మగ్గనివ్వాలండి. 10 నుంచి 15 నిమిషాలు అయితే పడుతుంది. ఈ ముక్క అంతా కూడా ఉడికిపోతుంది మనకి చక్కగా.
కర్రీ అంతా కూడా చాలా చక్కగా మగ్గిపోయింది. చూసారు కదా ఎంత చాలా బాగా వచ్చిందో. అలాగే కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాము. చాలా బాగుంటుంది. మీకు కానీ పల్లెటూరులో గినక చేలమ్మడి గినక దొరికితే తీసుకొచ్చుకొని వండుకొని తినండి. చాలా హెల్దీ ఫుడ్, చాలా బాగుంటుంది కూడా. మనకి చికెన్ మటన్ కంటే కూడా చాలా బలము ఈ కూర అయితే. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి కర్రీ అంతా కూడా. చూసారు కదా, మనకి పూర్తిగా అయితే మగ్గిపోయింది కర్రీ అంతా కూడా. మనమైతే ఇప్పుడు కారం అయితే వేసుకుందాము. ఒక స్పూన్ సగానికి అయితే వేసుకుంటున్నాను. మీ కర్రీకి ఎంత తింటారో మీరు అంతైతే వేసుకోవచ్చు. కారం అనేది చాలా బాగుంటుంది. ఈ కర్రీ అయితే ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. కర్రీ అయితే మనకైతే ఈ వర్షాకాలానికి ఈ కాకరకాయలు అనేది వస్తుందండి. బోడ కాకరకాయలు అనేసి అంటారు, ఆ కాకరకాయ అనేసి అంటారు. మనకి ఈ వర్షాకాలం సీజన్లోనే అవైలబుల్గా దొరుకుతాయి. ఇప్పుడైతే సిటీలలో కూడా తోపుడు బండ్ల మీద అయితే కుప్పలు కుప్పలుగా రాసులుగా పోసి అమ్ముతున్నారు. చాలా బాగుంటుంది. వేరే సిటీ వాళ్ళైనా కొనుక్కొని తిని ఇలా వండుకొని తిని చూడండి, చాలా బాగుంటుంది. అలాగే నేను లాస్ట్లో అయితే మేమైతే పాలు పోస్తాము కూరలో, చాలా టేస్ట్ ఉంటుంది. కొన్ని అయితే పాలు పోసుకుంటున్నాను. ఒక టీ గ్లాస్ మందం అయితే పాలు అయితే పోసుకున్నాను. మనకి చికెన్ మటన్ కంటే కూడా ఈ కర్రీ అయితే చాలా ఆరోగ్యానికి చాలా ఉపయోగపడుతుంది. పిల్లలకైతే ఇంకా చాలా మంచిది. ఇది కూడా కాస్త మగ్గనివ్వాలా. ఫైనల్గా కర్రీ అంతా కూడా అయిపోయింది మనకైతే. చూసారు కదా, ఎంతో సింపుల్ కర్రీ అయితే. నేనైతే పాలు పోసి వండుకున్నాను. వేడి చేసి కాచి చల్లార్చిన పాలైనా పోసుకోవచ్చు, లేదా కాగబెట్టిన పాలైనా పోసుకోవచ్చు. చాలా బాగుంటుంది, చాలా హెల్తీ ఫుడ్. మనకైతే ఈ వర్షాకాలం సీజన్లోనే ఎక్కువ దొరుకుతాయి కాబట్టి మీరైతే ఒకసారి అయితే తినండి తీసుకొచ్చుకొని. పల్లెటూర్లలో అయితే చేలమ్మటి గెట్లమ్మటి కానీ దొరుకుతూ ఉంటాయి. మాకైతే ఇవైతే వరి పొలంలో దొరికాయి, మా వరి పొలంలో దొరికాయి. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ కూడా ఉంటుంది, చాలా హెల్దీ ఫుడ్ అయితే ఇదైతే నాకు తెలిసినంత మటుకు అయితే.
ఆరోగ్యానికి అయితే చాలా మేలు చేస్తుంది. మేమైతే బోడకాకరకాయ కూర అనేసి అంటాము. మీరు ఏమని పిలుస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా టేస్టీ అండ్ హెల్దీ ఫుడ్ అండి ఇదైతే.